karkataka rasi. అమ్మ, karkataka rasi వారికి ఎలా ఉంది ఈరోజు?
పునర్వసు 4వ పాదం, పుష్యం 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు. ఈ karkataka rasi వాళ్ళకి వృత్తికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ శాతం శ్రమ, దృష్టి కేటాయిస్తూ ముందుకు పెడతారు. అంటే వృత్తిపరమైన అభివృద్ధి కొరకు చాలా తీవ్రంగా విశేషంగా కృషి చేయడం, అది ఆశించిన స్థాయిలో ఉండే అవకాశాలు మిశ్రమ ఫలితాలు ఇస్తున్నప్పటికీ కూడా మీ కష్టంతో అనుకున్న ఫలితాలు సాధించడానికి ఎక్కువ శాతం కృషి చేయడానికి అవకాశం ఉంది. ఆ వృత్తికి సంబంధించిన విషయాలతో పాటు ఆర్థిక సంబంధమైన విషయాలు కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశం లాంటిది కనబడుతోంది. వృత్తి, దాంతోపాటు గృహం, ఈ రెంటికి సంబంధించిన వాటికి సంబంధించిన ఖర్చులు కూడా ఈ రోజున అధికంగా ఉండే అవకాశం ఉంది.
సింహరాశి. అమ్మ, సింహరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
మఖా పుబ్బ ఉత్తర సింహరాశి వాళ్ళకి కొంత పౌరుషం పెరగడం, నాయకత్వ లక్షణాలు పెరగడం, అలాగే దాంతోపాటుగా మీరు ఏదైనా వృత్తిపరమైన విషయాల్లో ప్రయాణాలు చేయడానికి చేసే ప్రయత్నాలు కూడా చాలా వరకు మీకు అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. అంటే వృత్తిపరంగా చేసే ప్రయాణాలు, అలాగే ముఖ్యంగా మీ యొక్క విదేశాల్లో ఉండే తోబుట్టువులతో ఈ రోజున దీర్ఘకాలిక సంభాషణ, దీర్ఘంగా సంభాషణ చేయడం అనేది, వారితో కలిపి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడం, ప్రయాణాల కోసం మీరు ప్రయత్నాలు చేయడం, ఆధ్యాత్మిక ఆలోచనలు అభివృద్ధికరంగా ఉండడం, వాటికి సంబంధించిన ఖర్చులు మొదలైన వాటికి అవకాశం లాంటిది ఉంది.
Kanya Rasi. అమ్మ, కన్యారాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కన్యారాశిలోకి వచ్చే నక్షత్రాలు తీసుకున్నట్లయితే ఉత్తరహస్త చిత్త. ఈ యొక్క కన్యారాశి వాళ్ళకి ఆరోగ్య సంబంధమైన విషయాల మీద కొంత దృష్టి కేటాయిస్తారు. ఇంతకు ముందు కన్నా ఆరోగ్యం కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక సంబంధమైన విషయాలు, తర్వాత పెట్టుబడులు మొదలైనవి మీకు ఆలోచనలోకి రావడం అనేది, కుటుంబ వ్యవహారాలకు సంబంధించి ఖర్చులు అధికంగా ఉన్నప్పటికీ అది మీకు ఆనందాన్ని కలిగించే విధంగా ఉండడం, కుటుంబానికి బంధుమిత్రుల యొక్క రాక, ఎంతకాలంగానో ఎదురు చూస్తున్న వ్యక్తుల యొక్క కలయిక, దానివల్ల మీకు కొంత ఆనందం, కుటుంబానికి దూర ప్రదేశాల నుంచి మీ యొక్క బంధువర్గం రావడం కానీ, వారితో మీరు చక్కగా విశేషంగా మాట్లాడి కొన్ని నిర్ణయాలు తీసుకోవడానికి కానీ అవకాశం ఉంది. ఆర్థిక సంబంధమైన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఎంతో కాలంగా రావాల్సి ఆగుతూ వచ్చిన ధనం కూడా అందుకోవడానికి ఆస్కారం ఉన్న రోజుగా కూడా భావించవచ్చు. అయినప్పటికీ కూడా దూర ప్రదేశాల నుంచి బహుమానాలు కూడా అందుకునే అవకాశం లాంటిది కనబడుతుంది.